నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈ రోజులల్లో మనకు ఆ మధ్యకాలంలో మెగాస్టార్ చిరంజీవి గారిది ఒక సినిమా వచ్చింది. నేను హెల్ప్ చేసిన తర్వాత మీరు నాకు తిరిగి హెల్ప్ చేయాల్సిన, thanks చెప్పాల్సిన అవసరం లేదు. మీరు ముగ్గురికి సాయం చేయరు, ఆ ముగ్గురు ఇంకో ముగ్గురికి సాయం చేయమని చెప్పుర్రి. అట్లా సహాయం అనేది ముగ్గురు ద్వారా ముగ్గురికి, ముగ్గురు ద్వారా ముగ్గురికి ఇట్లా చైన్ సిస్టమ్ లెక్క డెవలప్ అయ్యి అందరికి ఒకరికొకరు సాయం చేసుకుంటా ముందుకు పోవచ్చని ఒక సినిమాలో మంచి మెసేజ్ ఇచ్చింది మనందరికి. కానీ ఆ మంచి మెసేజ్ను అప్పుడు అందరూ విని దాన్ని ఇప్పుడు దేని లెక్క ఉపయోగిస్తున్నారంటే, ఇన్స్టాగ్రామ్లల్లో నేను పలానా యాప్లో దాంట్లో నేను జాయిన్ అయినా, నువ్వు ముగ్గురిని జాయిన్ చేయి, ఆ ముగ్గురిని ఇంకో ముగ్గురిని జాయిన్ చేయమని ముగ్గురు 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 ఇట్లా అందరు జాయిన్ అయ్యి పైసలన్నీ సంపాదించుకోవచ్చని అమాయక ప్రజల దగ్గర పైసలన్నీ గుంజుకుంటున్నారు. ఇట్లా ఇప్పుడు ఈ మధ్యకాలంలో వచ్చిన ఏదో ఆన్లైన్లో మనం ఇన్ని డబ్బులు పెడితే మనకు ఆ ఫారెన్ ట్రిప్పులు వస్తాయి, అవి వస్తాయి, ఇవి వస్తాయి అని చెప్పి కూడా మా జగిత్యాల ఏరియాలో చాలామందిని మోసం చేసి ఇట్లాంటివి చేస్తుర్రు. సో దయచేసి ఎక్కడ కూడా మనకి ఎక్కడ ఏ అమౌంట్ కూడా ఫ్రీగా రాదు. మనం కష్టపడి సంపాదించుకుంటేనే 10 రూపాయలు వస్తాయి. ఇట్లాంటి నువ్వు ఇద్దరు జాయిన్ చేస్తే ఆ ఇద్దరు పైసలు తీసుకొని నిన్ను నేను అమెరికా పంపిస్తా, లండన్ పంపిస్తా, యూరోప్ ట్రిప్ పంపిస్తా అని చెప్తా ఉంటారు. అవేం నమ్మకుర్రి, అదంతా మోసం. మిమ్మల్ని చీట్ చేయడానికి కొత్త డ్రామాకు తెరలేపారు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.